నారా CHANDRABABU గారి నాయకత్వం, నారా CHANDRABABU గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, PAWAN KALYAN గారి నాయకత్వం. జై తెలుగుదేశం. బండారు శ్రావణి గారి నాయకత్వం, బండారు శ్రావణి గారి నాయకత్వం, నారా CHANDRABABU గారి నాయకత్వం.
మనోజన్న అద్దా.
పోతురా.
గట్టిగా thank you C M sir, thank you C M sir. అందరికీ నమస్కారం. ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈరోజు మన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈరోజు మన తల్లికి వందనం ఈరోజు రేపు మన అమలు చేస్తున్న సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మండల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు అనంతసాగర్ కాలనీలో ఈరోజు పాలాభిషేకం మన నారా CHANDRABABU నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ అన్న గారికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం మన అనంతసాగర్ కాలనీలో ఈరోజు పాలాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏ పథకాలు కూడా అమలు చేయని వైసీపీ దరిద్రమైన పరిపాలనలో ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి ఈరోజు అందరూ సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రుల్లో దాదాపు ఎనిమిది వేల కోట్లు రేపు వాళ్ళ అకౌంట్లో జమ కానున్న సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు పాలాభిషేకాలు, సంబరాలు కూడా మనం చేయడం అనంతసాగర్ కాలనీలో సంతోషనీయం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్కారం అండి, మాది అనంతసాగర్ కాలనీ. నా పేరు రాజేశ్వరి, డీలర్ని మాట్లాడుతున్నా. మాకు తల్లి వందనము అమలు చేసినందుకు CHANDRABABU నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మా ఎమ్మెల్యే మేడం బండారు శ్రావణి మేడం గారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
అమలు చేసిన గారికి
ఎంతమంది అక్క మీకు పిల్లలు?
ఇద్దరు
ఇద్దరికి పడినాక?
ఇద్దరు
ఇద్దరికి వచ్చింది.
సాగర్ కాలనీ, నా పేరు కుల్లాయప్ప. తల్లి వందనం చేసిన వల్ల సీఎం సీఎం సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బండారు శ్రావణి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
కృతజ్ఞత.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు సుపరిపాలన శుభోదయం అనుకోవచ్చు. మరి ఇదే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు అయితేమి తల్లికి వందనం మరి చేసి ఘనత నిరూపించారు. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అన్నారు. ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది అనుకున్నారు. కానీ ఈరోజు మన చంద్రబాబు నాయుడు సార్ గారు అయితేమి, నారా లోకేష్ బాబు గారు అయితేమి, మన ముఖ్య మన ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారు అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారిని మేము ఘనంగా చెప్పుకుంటున్నాం. మరి అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఏ రోజు కూడా డిఎస్సి వదిలిన పాపాన్ని లేదు. మరి ఈ రోజు కూడా డిఎస్సి కూడా మనం వదిలి చూపించి ఈరోజు ఎగ్జామ్ కూడా నిరూపించిన సందర్భం కూడా ఉంది. మరి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రోజు కూడా నిరుద్యోగులు పట్టించుకున్న పాపాన లేదు. మరి ఈరోజు యువత ఈరోజు ఇంత ఘనంగా నారా చంద్రబాబు నాయుడు గురించి ఇంత ఘనంగా జరుపుకుంటున్నారంటే మరి అభివృద్ధి సంక్షేమం అనేది ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినదే. మరి గతంలో మరి ఏ ఎమ్మెల్యేని చేయమంటే అభివృద్ధి ఈరోజు సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మరి అభివృద్ధి అంటే మాలాంటి యువతను కావచ్చు, నాయకులకు కావచ్చు, ఈరోజు ఎంత కష్టపడి ఈరోజు మాలాంటి యువతను ప్రోత్సహిస్తారంటే మా ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా ఈరోజు అనంతసాగర్ కాలనీ వాసులు చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది.